రైతులకు షాకింగ్ న్యూస్, రైతులకు గుడ్ న్యూస్. ఇక ఆ రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతు భరోసా పథకంలో భాగంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయనున్నది. ఇప్పటివరకు మూడు ఎకరాల వరకు వంటలు సాగు చేసిన రైతులకు రైతు భరోసా ద్వారా ఖాతాలలో డబ్బులు జమ చేసిన విషయానికి తెలిసిందే. అదేవిధంగా ఈ ఏడాది కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు కూడా రైతు భరోసా ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు జమ రైతులకు కూడా వారి వారి ఖాతాలలో డబ్బులు జమ చేయనున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. తెలంగాణ బడ్జెట్లో రైతుల సంక్షేమానికి రైతు భరోసా పథకానికి గాను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించిన విషయానికి తెలిసిందే. కాగా రైతు భరోసా పథకం ద్వారా ప్రతి రైతుకు పెట్టుబడి సహాయం అదేవిధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని అధికారులు పేర్కొంటున్నారు. త్వరలో అందరికీ అర్హులైన వారందరికీ రైతు భరోసా అందనున్నది చేసింది. మూడు ఎకరాల పైన ఉన్న రైతులు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నారు. అందుకుగాను ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో మూడు ఎకరాల పైన ఉన్న.